జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగము పన్నెండు, మృతుడైనటువంటి అభిమన్యుని కళేబరాన్ని చూసి విలపిస్తున్న ఉత్తర సుభద్ర గాంధారి. వైశంపాయన మునివర్య, ఇంకా ఆ గాంధారి మాత ఇతర కుమారులను, పాండవ కుమారులను ఎవరిని చూడలేదా? పాండవులలో కూడా చాలామంది చనిపోయారు కదా, వారిని కూడా చూసిందా అని అడిగాడు జనమేజయుడు. రాజన్, గాంధారీ మాత అక్కడ నుంచి ముందుకు వెళ్ళి ఇతర తన కుమారులను, పాండవ కుమారులను కూడా చూస్తున్నది. నేడు తన కుమారుడైనటువంటి సూరసేనుడిని చూసి విలపిస్తూ ఉన్నది. సూరసేనుడి భార్య బిడ్డలు కూడా అక్కడ విలపిస్తూ ఉన్నారు. అది దాటి ముందుకు వెళ్ళేసరికి ఆమె యొక్క కొడుకు వివింశతి అక్కడ మృతుడై కనిపించాడు. ఆ మృత కళేబరం వద్ద అతని యొక్క భార్య బిడ్డలు అక్కడ ఉండి ఏడుస్తూ ఉన్నారు. ఇక్కడ కొన్ని దగ్గరలా బిడ్డలు అన్నారు, కానీ వ్యాసమునీంద్రుల వారి గ్రంథంలో బిడ్డలు అని ఎక్కడ అనలేదు. అందుకని బిడ్డలు లేరని అనుకోవాలి మనం. అలా గాంధారీ మాత ఏడుపు ముఖంతో ముందుకు ఇంకా వెళుతుంది. అక్కడ ఆమె యొక్క కొడుకు దుస్సహుడు యొక్క శరీరము కనిపించింది. ఆ శరీరము చాలా వరకు కుక్కలు నక్కలు తినేశాయి. ఆ మిగిలి ఉన్న శరీరాన్ని ఆమె యొక్క అతని యొక్క భార్య విలపిస్తూ ఏడుస్తూ ఉంది అక్కడ. ఆ దుస్సహుని మొదటి భార్య, ఇతర భార్యలు అందరూ కూడా అక్కడ అతను చూసి ఏడుస్తూ గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఇలా కురువీరులు అంటే దుష్ గాంధారి యొక్క కుమారులకు ఒకటి కంటే ఎక్కువ మంది భార్యలు ఉన్నట్లుగా మనకి తెలుస్తున్నది. ఇలా అందరూ ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు అంటుంది గాంధారీ మాత, కృష్ణ, నీవు సూర్యుని వంశంలో జన్మించావు, మహావీరుడివి, యదువంశము కూడా పెద్ద రాజవంశము. కృష్ణ, అటు చూడు, నీవు ఎలా యదువంశంలో గొప్పవాడివో అలా కురువంశంలో గొప్పవాడు అర్జునుడు, అతని కుమారుడు అభిమన్యుడిని చూడు. ఇప్పటికీ కూడా బాల సూర్యుని వలె వెలుగుతూ ఉంది అతని ముఖం. ఇప్పటికి అతను మరణించి వారం రోజులు పైగా అయింది. అయినా కూడా అతని ముఖములో కళ ఏమాత్రము చెదరలేదు. ఈయన మనుమడు అభిమన్యుడు ధర్మంగా యుద్ధం చేశాడు.
అధర్మంగా కురువీరులు ఇతనిని దొంగతనంగా హీనంగా సంహరించారు. ఈతడు అస్త్రశస్త్రములలో ప్రయోగాలలో నీకు అర్జునుడికి సర్వసమానుడు అని నేను భావిస్తున్నాను. చూడు, ఇతను యుద్ధం చేయలేక ద్రోణుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, కృపుడు, కర్ణుడు, శల్యుడు లాంటి మహావీరులు కూడా వెన్నిచ్చి పారిపోయారు. అంతటి గొప్ప వీరుడు ఈయన మనుమడు. దొంగతనంగా ఇతని యొక్క విల్లు విరిసి ఒక్కసారిగా మహావీరులైనటువంటి ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ, శల్యుడు, కృపాచార్యుడు లాంటి మహావీరులు ఒక్కసారిగా పైన పడినా కూడా అందరినీ ధైర్యంగా ఎదిరించి యుద్ధం చేశాడు ఈయన మనుమడు. అంతమందితో యుద్ధం చేసి చివరిగా నా ఇరువురు మనుమలు అతని యుద్ధం చేయగా ఆ ఇరువురు మనుమలు కూడా ఆ ధర్మయుద్ధంలో మరణించారు. ఆ తర్వాత ఈ బాలుడు కూడా మరణించాడు. చూడు, ఆ అభిమన్యుడి యొక్క తేజస్సు ఎలా పైకి వెలజి వెదజిల్లుతుందో చూడండి. కృష్ణ, నీ మేనల్లుడి యొక్క శరీరము చూడు. నేటికి కూడా అస్త్రశస్త్రములు గుచ్చుకొని ఉన్నవే కానీ శరీరంలో కాంతి తగ్గలేదు. అందరి మృత కళేబరాలను, అందరి మృత శరీరాలను రాక్షసులు, పిశాచములు, నక్కలు, కుక్కలు చీల్చుకుతున్నాయి. కానీ ఈ బాలుడిని ఏ జంతువు కానీ ఏ పిశాచము కానీ దగ్గరికి చేరలేదు, ముట్టుకోలేకపోయాయి. అటు చూడు కృష్ణ, ఉత్తమురాలు, పిన్న వయస్కురాలు రాణి, మహారాజు కుమార్తె ఉత్తర యొక్క ఏడుపు చూడు. తన పతి శరీరంపై పడి ఎలా విలపిస్తుందో ఆ మహాసాధ్వీమణి గర్భవతి. నా మనస్సు కలిసివేస్తుంది కృష్ణ, కలిసివేస్తుంది. వైశంపాయన మహారాజా మహాత్మా, వైశంపాయన మహర్షి, నా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. నా తాత చనిపోయి ఉన్నాడు అక్కడ. అతని మృత కళేబరాన్ని చూసి నా నాన్నమ్మ ఏ విధంగా శోకించింది నాకు చెప్పు అంటూ ఏడు మొహం పెట్టేశాడు మహారాజు. అలాగే మహారాజా వినండి, మీ నాన్న అమ్మ ఉత్తరాదేవి తన భర్త యొక్క శరీరంపై పడి ఏడుస్తున్నది. ఆ యావత్తు కురుక్షేత్రములో ఒకే ఒక్క మృత కళేబరము కాంతి తగ్గకుండా, ఏ జంతువు కూడా ముట్టుకోకుండా, పిశాచములు కూడా ముట్టుకోకుండా శరీరం అలాగే ఉన్నది. అయితే అతని శరీరం పైన ఎక్కడా ఖాళీ లేకుండా అష్టములు షష్టములు గుచ్చుకొని ఉన్నవి.
ఆ శరీరము మృతుడయ్యాడే కానీ మృతుడైనటువంటి కళ అతని ముఖంలో కనిపించట్లేదు. అంత తేజస్సుగా అతడు కనిపిస్తున్నాడు అందరికీ. ఆ ఆరవ రోజు లేదా ఏడవ రోజు కూడా అభిమన్యుడి యొక్క శరీరం నుంచి ఒక గొప్ప కాంతి పుంజములు బయటికి వెదజల్లుతూ ఉన్నాయి మహారాజా. అతడు ఆజానబాహుడు, దీర్ఘమైన శరీరము, పెద్ద కండరములు తిరిగిన శరీరాకృతి, పొట్ట లోపలికి లాగబడి గుండె ముందుకు బిగుసుకొని పెద్ద గుండె పెద్ద మెడతో బలిష్టంగా ఉన్న అతని యొక్క శరీరాకృతి ఆ భూమిపైన చాలా సుదీర్ఘంగా పడి ఉన్నది. అతని శరీర ఆకృతి తన నానమ్మ కుంతిగానో లేక తల్లి సుభద్రాదేవిగానో నారింజ పండు రంగుతో, నిమ్మపండు రంగుతో, రంగు ఎరుపు ఎరుపు కలిసినట్లుగా ఉండి ఆ రంగుతో ఆ శరీరము కాంతిగా ఇప్పటికి కూడా ఉన్నది మహారాజా. అట్టి అందమైన నీ తాత శరీరం పైన పడి మీ నాన్నమ్మ వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నది. ఆ పైన సుభద్రాదేవి కూడా తన కుమారుడి యొక్క శరీరంపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ, నాయనా పుత్ర, ఇలా అయిపోయినావా, అలా అయిపోయినావా అని చెప్పరాని తల్లి ప్రేమతో ఆ కుమారుని వద్ద విలపిస్తూ ఉన్నది ఆ సుభద్రాదేవి. సుభద్రాదేవి విలపిస్తూ కొడుకుతో చనిపోయిన శరీరంతో ఇలా అంటుంది, నాయనా పుత్ర, మహావీరుడివి, తండ్రికి తగ్గ మహావీరుడివి, మేనమామకు తగ్గ మహావీరుడివి, బామ్మర్దికి తగ్గ మహావీరుడివి, ఈ వీరుడు ఇలా అయిపోయినావా నాయన? చూడు, నీ యొక్క ప్రేయసి, నీ అందాల రాణి ఉత్తర ఎలా విలపిస్తుందో చూడు. ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోతావా? నీకు ఇది ధర్మమేనా కుమారా కుమారా అంటూ ఆమె ఆ శరీరంపై పడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా అలా చూస్తూ ఉండిపోయాడు. అలా సుభద్రాదేవి ఏడుస్తూ, నాయనా చూడు, నీ సహధర్మచారిని ఉత్తమరాలు, నీ భార్య గర్భవతి ఏడుస్తూ ఉంది, పలకరించు నాయన అంటూ ఎక్కడో వ్యామోహంతో ఆ తల్లి ఆ బిడ్డను కౌగులించుకుని ఏడుస్తూ ఉన్నది. అతడి రక్తపు మరకలు తన ముఖానికి రాసుకుంటూ విలపిస్తూ ఉన్నది ఆ సుభద్రామాత. నాయనా అభిమన్యు చూడు, దేవుడు నీ మేనమా వచ్చాడు, కృష్ణుడు, పలకరించు. చూడు, లోకోత్తర వీరుడు నీ తండ్రి అర్జునుడు వచ్చాడు చూడు అంటూ ఏడుస్తుంది ఆ తల్లి. పుత్ర అభిమన్యు, నీవు నీ మేనమామ శ్రీకృష్ణుడి ఒడిలో నుంచి దిగేవాడివే కాదు.
చూడు నాయన, మేనమామ వచ్చాడు, తండ్రి వచ్చాడు, పెదనాన్న వచ్చాడు, పెదనాన్న భీముడు వచ్చాడు, చిన్నాన్నలు వచ్చారు, చూడవా, చూడు నీ భార్య ఎలా విలపిస్తుందో చూడు అంటూ పెక్కు విధాలుగా ఏడుస్తుంది సుభద్రామాత. తరువాత అతని భార్య ఆ భర్త శరీరంపై పడి, ప్రాణేశ్వర, ఎంతో ప్రేమగా నాతో కొద్ది కాలమే వివాహిక జీవితాన్ని గడిపావు, నేంటే నీ ప్రాణము అన్నావు, నీ ప్రాణం నా వద్ద ఉంటే ఎలా స్వర్గానికి వెళ్ళిపోతావు? ప్రాణేశ్వర, నిన్ను విడిచి నేను మాత్రం ఈ భూమిపైన జీవించగలనా? ప్రాణేశ్వర, ప్రాణేశ్వర, చూడు నీ ధర్మపత్ని ఉత్తరాదేవి వచ్చింది, పలకరించవా చూడవా అంటూ ఆమె కూడా ఏడుస్తూ ఉన్నది. ప్రాణేశ్వర, నిన్ను ఏ ఒక్క కురువీరుడు జయించలేకపోయాడు, దొంగచాటున నిన్ను సంహరించారు. ఒక్కనిపై తొమ్మిది మంది అతిరథులు మహారథులు యుద్ధం చేసి నిన్ను సంహరించారా? నీ చేతిలో ధనస్సు ఉండగా ఏ ఒక్క వీరుడు ఈ త్రిలోకాలలో కూడా నిన్ను జయించలేడు అని నీ మేనమామ ప్రద్యుమ్నుడే అన్నారు, నీ బామ్మర్ది ప్రద్యుమ్నుడే అన్నాడు. మరి నీకు ఇలా ఎందుకు జరిగింది ప్రాణేశ్వర? ఏమిటి నాకు ఈ బాధ? మరి మహావీరుడు ప్రద్యుమ్నుడు అలా చెప్పి ఉన్నాడే, అతని మాట ఎలా ఒమ్మైంది? నీ చేతిలో ధనస్సు ఏ విధంగా ఇరిసేస్తారు ఈ కురువీరులు? ఇంతటి అన్యాయం నీకు చేశారు ప్రాణేశ్వర. నేను ఏమి దోషం చేశాను, ఏం పాపం చేశాను, నాకు ఇట్లాంటి గతి కలిగింది? ఇంత తక్కువ వయసులోనే నన్ను విడిచి వెళ్ళిపోతావా ప్రాణేశ్వర అంటూ ఆమె రోధిస్తూ, నిన్ను ద్రోణ, కర్ణ, శల్య, దుర్యోధన, దుశ్శాసన, కృపాచార్య, అశ్వత్థామ లాంటి వీరులు కూడా దగ్గరికి చేరలేకపోయారు. అంతటి గొప్ప యుద్ధం చేశావు. మరి నిన్ను ధర్మం తెలిసిన ఆ బాపడు ద్రోణుడు ఎలా అధర్మ మార్గము కర్ణుడికి చెప్పాడు? ఎలా వీరుడైనటువంటి ఆ కర్ణుడు అధర్మంగా నీ యొక్క ధనస్సును తుంచివేశాడు? ఇది ఎక్కడి ధర్మము? ఏమి యుద్ధము ప్రాణేశ్వర, ఏమి యుద్ధము ఇది? ఆ కర్ణుడు ధర్మహీనుడు అని విన్నాను, కానీ ఇంత ధర్మహీనుడు అని వినలేదు. బాలుడిని చూడకుండా గురుడు చెప్పినటువంటి అధర్మ మార్గం అనుసరించి నీ యొక్క ధనస్సును దొంగచాటుగా విరిసేశాడు. అతడికి ఎంతసేపు ఆ దుర్యోధనుడి యొక్క ప్రీతినే కోరుకున్నాడే కానీ ధర్మం గురించి ఆలోచించలేదు. పతిదేవ, ధర్మంగా యుద్ధం చేసి చివరికి ఆ దుర్యోధన దుశ్శాసన కుమారులను సంహరించి నీవు నేల కొరిగితివా? నీలాంటి ధర్మపరుడు మహావీరుడు అయినటువంటి పతిని వీడి నేను ఇంకెందుకు ఈ భూమిపైన జన్మించాలి, జీవించాలి, ఎందుకు బతికి ఉండాలి? నేను ప్రాణత్యాగం చేస్తానంటే మహాత్ముడు దేవాది దేవుడైన శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి నన్ను వారించాడు. నీ గర్భమున పాండవ వంశాంకురం ఉన్నది, నువ్వు ఎలా అమ్మా మరణిస్తావు అని నన్ను వారించాడు మహాత్ముడు. ఆ దేవాది దేవుని మాట కాదనలేక నీ బిడ్డను నా గర్భంలో దాల్చి ఉన్నాను ప్రభు. ఇంతటి గొప్ప వీరుడు ఇలా మరణించుట చెప్పుకోవడానికి కూడా వినడానికి కూడా ఎవరికైనా శక్యమవుతుందా ప్రభు? స్వామి చూడు, నీ తల్లి నిన్ను ఎంత ముద్దుగా పెంచిందో, ఆ తల్లి ఎలా నిద్రాహారాలు మాని వెక్కి వెక్కి నీ గురించి ఏడుస్తున్నదో, ఎలా అయిపోయిందో చూడు ప్రభు. ప్రాణేశ్వర, ఈ తక్కువ సమయంలో నీకు నేను సతినయ్యాను, నాకు మీరు పతి అయ్యారు. మన జీవితం ఎంత ప్రేమ ఇంకా గౌరవాలతో ప్రామాధిక్యంతో మన జీవితం కొనసాగిందో దానిని నేను వల్లి వేసుకుంటూ జ్ఞాపకుంచుకుంటూ నా ఈ శేష జీవితాన్ని నీ పుత్రుని కొరకు జీవిస్తాను ప్రభు అంటూ ఆ తల్లి ఏడ్చి ఏడ్చి వెక్కు వెక్కున అతని పైన పడి మూర్చపోయింది మహారాజా అని చెప్పాడు వైశంపాయనుడు. జై శ్రీమన్నారాయణ.